నమస్తే. జబర్దస్త్ నుంచి ఇంద్రజ అవుట్. అసలు ఇంద్రజ గారు వెళ్ళిపోతున్నారా లేకపోతే పంపించేస్తున్నారా? అసలు జబర్దస్త్ నుంచి ఎందుకు ఇంద్రజ గారు అవుట్? నిన్న చూసినట్లయితే ఏదైతే ఉందో జబర్దస్త్ ప్రోమోలో ఇంద్రజ గారు నేను జబర్దస్త్ నుంచి గ్యాప్ తీసుకుంటున్నాను అని తెలిపింది. ఆ టీము సభ్యులు అందరూ, టీమ్ లీడర్స్ మొత్తం కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా ఎమోషనల్ సెండ్ ఆఫ్ అయితే ఇంద్రజ గారికి ఇచ్చారు. అసలు ఏంటి దీని వెనక, అసలు ఏంటి, అసలు కావాలనే గ్యాప్ తీసుకున్నారా లేకపోతే జబర్దస్త్ వాళ్ళు ఏమన్నా పంపించేస్తున్నారా ఏంటనేది తెలియాల్సి ఉంది. అసలు ఈ జబర్దస్త్ షో స్టార్టింగ్ అయితే మనందరికీ తెలుసు, నాగబాబు గారు రోజా జడ్జీలుగా వ్యవహరించారు, అనసూయ యాంకర్గా. ఈ షో చాలా అనంతకాలంలోనే చాలా టాప్ షో నెంబర్ 1 స్థానంలో అసలు స్మాల్ స్క్రీన్స్ ఏదైతే ఉందో వాటన్నింటిలో కూడా టాప్ రేటింగ్లో, హైయెస్ట్ రేటింగ్లో జబర్దస్త్ షో నడిచింది. అనంతకాలంలోనే టీమ్ లీడర్స్, కంటెస్టెంట్స్ అందరూ పెరిగిపోయారు. జబర్దస్త్ నుంచి ఎక్స్ట్రా జబర్దస్త్గా కూడా దాన్ని కంటిన్యూ చేశారు. ముఖ్యంగా రోజా గారు, నాగబాబు గారు జడ్జీలుగా మానేసిన తర్వాత ఆ లోటు అనేది అలానే ఉంది జబర్దస్త్కి. మీనా గారు, ఆమని గారు, ఇట్లా రకరకాలుగా చాలామంది, సింగర్ మోనా గారు కూడా వచ్చారు యాంకర్స్గా. ఎంతమంది వచ్చారో అయితే నాగబాబు రోజా గారి ప్లేస్ని రీప్లేస్ భర్తీ చేయలేకపోయారు ఎవరు కూడా. ఆ తర్వాత సుడిగాలి సుధీర్ స్మాల్ స్క్రీన్లో ఇక సుధీర్ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సుధీర్ అన్నయ్య రష్మి వదిన, సుధీర్ అన్నయ్య రష్మి వదిన, వీళ్ళిద్దరి కాంబినేషన్ తోటి జబర్దస్త్ అసలు వన్ ఆఫ్ the ఎలా అంటే ఇలాంటి జబర్దస్త్ లాంటి షోస్, Comedy Shows చాలా పుట్టుకొచ్చినాయి పుట్టగొడుగులాగా ఇంకా చాలా ఛానల్స్లో. కానీ ఇవన్నీ కూడా ఏవి కూడా వాటి ముందు నిలవలేకపోయినాయి జబర్దస్త్ ముందు. ఎందుకంటే one of the main reason Sudigali Sudheer and Rashmi, Sudheer అన్నయ్య రష్మి వదిన, ఇదే అలా అతుక్కుపోయారన్నమాట. ఫ్యాన్స్ అలా కనెక్ట్ అయిపోయారు సుధీర్ రష్మికి. సో ఏదైతే ఉందో జబర్దస్త్ షో నుంచి ఇంద్రజ గారు అసలు గ్యాప్ తీసుకుంటున్నాం అన్నారు. అసలు ఎందుకు ఇంద్రజ గారు వెళ్తున్నారు ఏంటి అనేది కారణాలు తెలియాల్సి వచ్చింది. ఇంద్రజ గారు అయితే ఈ జబర్దస్త్ షో అలానే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా పర్మనెంట్ జడ్జి అయిపోయారు ఇంద్రజ గారు. తన అందం, అభినయంతో అందరూ నా వాళ్ళని తను మాట్లాడే తీరు, ఆ ఇంద్రజ గారి జడ్జిమెంట్కి తెలుగు ఆడియన్స్ అందరూ అట్రాక్ట్ అయిపోయారు, ఫిదా అయిపోయారు అన్నమాట. మరి ఇంద్రజ గారు ఇలాంటి షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు, బాధతోటి అయితే వెళ్ళిపోతున్నారు. తెలియాల్సి రావాల్సి ఉంది అసలు కారణాలు ఏంటనేది, ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఏదైనా కానీ మళ్ళీ ఇంద్రజ గారు తిరిగి త్వరగా మళ్ళీ జబర్దస్త్కి రావాలని మనందరం కోరుకుందాం.